అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా స్కూళ్ళు కాలేజీలు అయితే బంద్ అండి. ఎందుకు అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. చాలామంది వీడియోని లైక్ చేయట్లేదు, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే యూట్యూబ్ టైం లైన్లో, అంటే మీరు యూట్యూబ్ ఓపెన్ చేసి స్క్రోల్ చేస్తుంటే నా వీడియోస్ కనబడితే చూసి మీరు చక్కగా ఆ వివరాలన్నీ తెలుసుకోవచ్చు పథకాల గురించి. ఓకే, చూడండి, నవంబర్ పదిహేను సెలవు. ఇక్కడ నవంబర్ పదిహేను భారతదేశంలో చాలా రాష్ట్రాల్లో పాఠశాలకి సెలవులు ప్రకటించినాయి. ఎందుకనంటే గురునానక్ జయంతి సందర్భంగా సెలవునైతే ప్రకటించారు. గెజిటెడ్ సెలవు దినంగా జరుపుకుంటున్నారు. సో అటు స్టాక్ మార్కెట్లు ఇటు బ్యాంకులు కూడా ఈరోజు సెలవు ఇవ్వడం అయితే జరుగుతూ ఉంది. సో సాంప్రదాయ పండుగ అయిన రైస్ పండుగ కూడా పూర్ణిమ కూడా సెలవు అయితే అవునుందనమాట. గురునానక్ జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా కూడా బ్యాంకులు, స్టాక్ మార్కెట్లు, ప్రభుత్వ ఆఫీసులు, అలాగే కొన్ని ప్రైవేటు ఆఫీసులు కూడా సెలవు ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో ఈ సంవత్సరం కూడా ఈరోజు నవంబర్ పదిహేను ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే కొన్ని రాష్ట్రాల్లో ఏదైతే పంజాబ్, ఉత్తరప్రదేశ్, హర్యానా, పశ్చిమ బెంగాల్, మిజోరం, మధ్యప్రదేశ్, తెలంగాణ, అరుణాచల్, జమ్మూ కాశ్మీర్, నాగాలాండ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్ ఈ దే ఈ రాష్ట్రాల్లో ఈరోజు రేపు కూడా సెలవు ప్రకటించడం జరిగింది. ఇంకా తెలంగాణకు వచ్చేటప్పటికి రేపు సెలవు ఉందో లేదో తెలియదు, కానీ ఈరోజు మాత్రం కొన్ని స్కూళ్ళకి అయితే సెలవు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట గురునానక్ సందర్భంగా. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.